బంతిని బలంగా బాది బౌండరీకి ఎలా పంపించాలో, సిక్సులు ఎలా కొట్టాలో West Indies star opener Chris గేల్ను చూసే నేర్చుకున్నా అని West Indies hard hitter Andre Russell తెలిపారు. రసెల్ ఈ ఐపీఎల్ సీజన్లో kolkata knight riders తరపున ఆడుతూ విధ్వంసం సృష్టిస్తున్నాడు. ఓడిపోతామనుకున్న మ్యాచ్లను సైతం తన పవర్ హిట్టింగ్తో గెలిపించి హీరో అయ్యాడు. ఇప్పటివరకు సీజన్ పన్నెండులో రసెల్ పది మ్యాచ్లాడి అరవై ఐదు పాయింట్ మూడు మూడు సగటుతో మూడు వందల తొంభై రెండు పరుగులు చేశాడు. రెండు వందల పదిహేడు స్ట్రైక్ రేట్తో ఉంది. ఇది ప్రస్తుత సీజన్లో అత్యుత్తమమన్నమాట. రసెల్ ఇప్పటికే నలభై ఒక్క సిక్సర్లు బాదాడు. అయితే తాజాగా ఇంత అలవోకగా సిక్సులు ఎలా కొడుతున్నావు అనే ప్రశ్నకు రసెల్ సమాధానమిచ్చాడు. క్రిస్ గేల్ సలహా నా జీవితాన్నే మార్చేసింది. అతని నుంచి చాలా నేర్చుకున్నాను. సిక్సులు ఎలా కొట్టాలో గేల్ను చూసే నేను నేర్చుకున్నా. ఇంతకు ముందు తేలికైన బ్యాట్లు ఆడేవాణ్ణి. రెండు వేల పదహారు టీ ట్వంటీ ప్రపంచ కప్ సమయంలో గేల్ నా దగ్గరకొచ్చి, నువ్వు బరువైన బ్యాట్ వాడు, నీకు అది సరిగ్గా సరిపోతుంది, ఆ బ్యాట్తో సిక్సర్లు సులభంగా కొట్టొచ్చు అంటూ సలహా ఇచ్చాడు. ఆ సలహాతోనే ప్రపంచ కప్ సెమీఫైనల్లో నలభై మూడు బంతుల్లో నలభై ఎనిమిది పరుగులు చేశాను. ప్రస్తుతం మిగతా బ్యాట్స్మెన్ల బ్యాట్ల కంటే నా బ్యాట్ బరువు ఎక్కువ. నా బ్యాట్లో ఎన్నో అద్భుతాలున్నాయి. వాటితోనే నేను చాలా బాగా బ్యాటింగ్ చేస్తున్నా అంటూ రసెల్ చెప్పుకొచ్చారు.